Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారి. ప్రముఖతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇప్పుడు మనకు శ్రావణ మాసంలో మామూలుగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ శివుడికి సంబంధించిన కొన్ని కొన్ని ప్రత్యేకమైన క్రతువులు అనేది కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా జరుగుతాయని చెప్పి నేను ఈ మధ్యనే విన్నాను.
హ్మ్.
ముఖ్యంగా కావడి యాత్ర అనేది చాలా విశేషంగా కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది అని చెప్పి, ఇది వాస్తవమా?
ఆ!
ఏ ప్రాంతాల్లో జరుగుతుంది? అసలు రీజన్ ఏంటి? ఎందుకు ఇలా జరిపిస్తూ ఉంటారు శ్రావణ మాసంలో?
చెప్పుకుందాం. శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం. శ్రావణ సోమవారాలు శివుడికి అభిషేకం చేస్తే ఆయన చాలా సంతోషిస్తాడు. మామూలుగా కార్తీక సోమవారాలని మనం సౌత్ ఇండియాలో ఎక్కువ చేస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటాం. అవును.
నార్త్ ఇండియాలో కార్తీకం కంటే శ్రావణానికే ప్రత్యేకత ఎక్కువ. అక్కడ శ్రావణ మాసానికి శివాలయాలన్నీ కిక్కిరిసిపోతాయి. సోమవారం దొరకకపోతే ఇంకొక రోజు, మొత్తం మీద ఆ నెలలో చేసేయాల్సిందే శివుడికి అభిషేకం అని. అభిషేకం కూడా ఎట్లా, మనలాగా అభిషేకం బుక్ చేసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన సంబారాలతో చేయటం కాదు. ఇంటి నుంచి కావడి వేసుకుని వాళ్ళ ఇల్లు ఎంత దూరంలో ఉన్నా సరే, ఇంకో రాష్ట్రంలో ఉన్నా సరే, వీలైతే దగ్గరలో ఉన్న శివాలయంతో వెళ్తారు. మొక్కుకుంటే ఎంత దూరం శివాలయాలకైనా వెళ్తారు. ఈ ఈ కావడలు వేసుకుని ఆ కావడలకి అటు ఇటు రెండు ముంతల్లో నీళ్లుంటాయి.
ఆహా!
వాళ్ళు వచ్చే దూరాన్ని బట్టి ఒక్కొక్కసారి వాళ్ళు ఇత్తడి బిందెల్లో, రాగి బిందెల్లో నీళ్లు తెస్తారు, లేకపోతే మట్టి ముంతల్లో నీళ్లు తెస్తారు.
వెయిట్ దాన్ని బట్టి చూసుకుంటాం.
మట్టి ముంతల్లో నీళ్లు చాలా శ్రేష్టం అనమాట.
ఆహాహా!
మట్టి ముంతల్లో నీళ్లు తెచ్చి ఆ కావడి భుజాన వేసుకుని వాళ్ళు మోయగలిగేంత బరువే పెట్టుకుంటారు.
అవును.
నెత్తి మీద మన అయ్యప్పకి వెళ్ళేటప్పుడు మూటలు పెట్టుకుని వెళ్తారే, వాళ్ళకి కావాల్సిన సామాన్ అంతా ఏదో నెత్తి మీద మూట, లేకపోతే భుజానికో బ్యాగు వేసుకుని ఒకవైపు కావడి ఇవన్నీ వేసుకుని పసిపిల్ల బాలాది ఆడవలేదు మోగలేదు, కుటుంబాలు కుటుంబాలు నడిచి వెళ్తూ ఉంటాయి.
అవును. ఇడుముడులు. ప్రతి ఒక్కరు మోసుకొని వెళ్తారా?
అందరు ఎవరు మొక్కుకుంటే వాళ్ళ వాళ్ళ కావిడి, మొక్కుకున్న వాళ్ళందరికీ కావిడి.
ఆహాహా!
ఇలా వెళ్ళి అసలు కాశీలో అయితే ఆ ఆ నెల రోజులు రోడ్డు మీద నడవటానికి వీల్లేకుండా కావిళ్ళు ఉంటాయి.
ఓకే.
అందరూ కావళ్ళు భుజాన్ని వేసుకుని వచ్చిన వాళ్ళే.
హుహుహుహు. ఆ!
ఆ తీసుకొస్తారు, విశ్వనాథుడికి అభిషేకం చేస్తారు. ఈ కావడల వాళ్ళకి వేరే ప్రత్యేకంగా క్యూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ కావళ్ళు పగలకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కదా, క్యూ ఉంటుంది.
ఓకే. అవును. జాగ్రత్తగా వెళ్ళాలి.
ఈ ప్రత్యేకంగా ఈ రోజున ఆయనకి శ్రవణ మాసంలో వాళ్ళ వాళ్ళ దగ్గర చెరువు ఉంటే చెరువు, నది ఉంటే నది, సముద్రం ఉంటే సముద్రం, లేకపోతే ఇంట్లో బావి, అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ తెచ్చి విశ్వనాథుడికి అభిషేకం చేస్తారు.
అమ్మా, ఈ కావడి అనేది ఇప్పుడు నిజంగా దూర ప్రాంతాల్లో ఉంటే ఇక్కడి నుంచే తీసుకువెళ్ళాలి అని కాకుండా అక్కడికి వెళ్ళి అక్కడ మనం ప్రిపేర్ చేసుకొని వెళ్ళే అవకాశం కూడా ఉందా?
అలా కొంతమంది ఈ మధ్య కాలంలో చేస్తున్నారు.
ఆ!
కాశీలోనే గంగ ఉంది కదా అని అక్కడికక్కడ మొక్కుకుని అప్పుడు అక్కడ ఒక కావడి కొనుక్కుని అక్కడ కాశీలో గంగలో నీళ్లు ముంచుకుని అది కూడా చేస్తున్నారు.
అవును. అలా అయినా చేయొచ్చు కదా!
అలా అయినా చేయొచ్చు. అంటే అది అది సెకండరీ.
ఓకే.
అసలు మెయిన్ థింగ్ ఇది ఇంటి దగ్గర నుంచే మొక్కుకుని రావటమే.
చిన్న పిల్లలతో కూడా చేస్తారు. ఇది శివుడికే కాకుండా సుబ్రహ్మణ్య స్వామికి కూడా తిరుత్తనికి కావడి యాత్రలు చేస్తారు.
హ్మ్. ఈ శ్రావణ మాసంలోనేనమ్మా?
వా- వాళ్ళు అసలు సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదా, ఆ సమయానికి వీళ్ళందరూ వెళ్ళి చేరతారనమాట అక్కడికి.
అవును. ఓకే ఓకే అవునవును.
ఈ నెల మొదట్లోనేగా వచ్చింది. అవన్నీ కా కావళ్ళు పట్టుకుని సుబ్రహ్మణ్యుడికి కూడా అభిషేకం చేస్తారు. చేసి అప్పుడు అది కూడా కావడి మొక్కే.
హుహుహుహు. ఆ!
ఇలాంటి కావడి మొక్కులు మన సౌత్లో కూడా ఉన్నాయి. అది నేను చెప్పటానికి తిరుత్తని చెప్పా.
అంటే ప్రత్యేకించి పలానా కోరిక, పలానా కామ్యం అని ఉంటుందమ్మా?
వా- అది వాళ్ళ ఇష్టం, మొక్కులు వాళ్ళ ఇష్టం.
దేనికైనా సరే.
ఆ, ఏదైనా సరే మొక్కులు వాళ్ళ ఇష్టం.
హుహు.
ఏదో పెద్ద కష్టం వస్తేనే కదా అలాంటి మొక్కు మొక్కుతారు.
అవును. కఠినంగా ఉండే మొక్కులు.
ఆ, లేకపోతే అలాంటి మొక్కులు మొక్కరు కదా.
అవును.
అలాగే ఉమ్, బీహార్లో ఇప్పుడు అది జార్ఖండ్ అయింది.
హ్మ్.
దాంట్లో దేవగఢ్ అని అక్కడ జ్యోతిర్లింగం ఉంది. వైద్యనాథ దేవలింగం అది, దే- జ్యోతిర్లింగం అది.
ఆ! ఓకే.
అక్కడ ఆ, రావణాసురుడే ప- తన ఆత్మలింగాన్ని తీసుకొచ్చేటప్పుడు అక్కడ పెట్టేశాడు అని ఆ కథ ఒకటి చెప్తారు అక్కడ.
ఆ!
ఆయన వైద్యనాథుడు అంటే ఏమిటి, మనకి ఆ దేవతే విద్యాశక్తి, ఆ దేవతే వైద్యశక్తి, అన్నీ అన్నీ ఉంటాయని చెప్పుకునేటప్పుడు ఆ, శివులకి అంటే శైవులకి ఆ, డాక్టర్ ఎవరు?
హ్మ్.
వైద్యనాథుడు.
హ్మ్.
వైష్ణవులకి డాక్టర్ ఎవరు అంటే ధన్వంతరి.
ఓకే.
అర్థమవుతుంది కదా? ఈ ఈ రకంగా ఉంటుంది.
అర్థమవుతుందమ్మా. హుహుహు.
వైష్ణవులకి విద్యాదేవత ఏమో హయగ్రీవుడు, శైవులకి విద్యాదేవత ఏమో దక్షిణామూర్తి.
హా!
ఇలా అక్కడ దేవగఢ్లో జరిగేటటువంటిది మాత్రం చాలా మహాద్భుతంగా ఉంటుంది.
నెలంతా కూడా జరుగుతుందా?
నెలంతా జరుగుతుంది.
ఆహా!
అక్కడ మ్, పక్కన ఎప్పుడు అమ్మవారి గుడి కూడా ఉంటుంది కదా, అదే ప్రాంగణంలోనే.
అవును. అవును.
ఇక్కడేమో శివుడికి, ఇక్కడేమో పార్వతికి రెండు గోపురాలు ఉంటాయి.
హుహు.
ఆ తెల్లటి గోపురాలు చాలా బాగుంటాయి చూడటానికి. ఆ గోపురాల మధ్యలో ఆ, మనం మొక్కుతాళ్ళు కడతాం చూడండి, ఎరుపు, పసుపు, తెలుపు ఇలాంటివన్నీ కలిపేసినవి.
హ్మ్. అవునవును.
ప- అలాంటి దారాలు సూత్రాలు అనమాట. అమ్మవారిని అయ్యవారిని కలిపి సూత్రంతో బంధించటం.
ఓకే. ఓకే.
గోపురానికి గోపురానికి అనమాట, శిఖరానికి శిఖరానికి పట్టి ఇలా క- మొత్తం అసలు ఎన్ని ఉంటాయో కట్టలు కట్టలు ఆ, సూత్రాలే ఉంటాయి.
ఆహా!
ఆ సూత్రాలన్నీ కలిపి వీళ్ళిద్దరిని కలిపి ఒక దగ్గర ఉంచాము, వీళ్ళకి ఇప్పుడు కళ్యాణం చేశాము లాగా ఫీల్ అవుతారనమాట అక్కడ.
ఆ! ఏ రోజునమ్మా ప్రత్యేకించి ఇది?
ఈ ఈ నెలంతా జరుగుతుంది ఈ కార్యక్రమం.
నెలంతా కూడా.
ఈ నెలంతా వైద్యనాథ ధామ్కి ఆ, కావళ్ళు తీసుకెళ్ళటం, దేవగఢ్ అంటారు ఆ ప్రాంతాన్ని.
ఆహాహా! ఆ!
ఆ దేవగఢ్కి వీళ్ళు కావళ్ళు తీసుకెళ్ళటం, అక్కడ ఆయనకి అభిషేకం చేయటం జ్యోతిర్లింగానికి.
హ్మ్.
ఆ జ్యోతిర్లింగం అరిగిపోయి ఇలా ఉంటుంది. దాని మీద ఎప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఆ నీళ్లే మనకి తీర్థంలాగా కూడా ఇస్తారు.
ఓకే. ఓకే.
కింద నుంచి నీళ్లు ఊరుతూ ఉంటాయి.
హుహుహు.
ఆ అక్కడ ఉంటుంది అది ఆ లింగం.
హ్మ్.
దానికి వీళ్ళు అభిషేకం చేయటం, వాళ్ళు తీసుకొని వచ్చిన సూత్రాలన్నీ పురోహితుల ద్వారా ఆ రెండు గోపురాలకి కట్టించటం.
హుహు.
బ్రహ్మాండమైన సన్నివేశం అనమాట అది.
అవును.
అది ఆ- అలా చూ- ఇప్పటికీ చూస్తూ ఉంటే మ్, మనం కూడా ఇంట్లో ఏదైనా గుడికి వెళ్ళి పూజ చేసినప్పుడు బయట మనం కూర్చుని చేస్తూ ఉంటాము.
హ్మ్.
ఇక్కడ ఉన్న దానికి లోపలున్న గర్భాలయంలో ఉన్న దానికి కలిపి ఒక సూత్రం కడతారు. ఎప్పుడైనా గమనించారా?
అవును. అవును.
అలాగా సూత్రం కడతారు వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పటానికి, ఆ శక్తి ఈ శక్తి ఒకటే కలిసింది అని చెప్పటానికి.
ఓకే. ఆహాహా!
ఈ ఈ కావడి యాత్రల సందర్భంగా ఇలా దేవగఢ్లో సూత్రాలు కట్టడం, ఎక్కడి నుంచో నీరు తెచ్చి, ఇందాక మీరు చెప్పినట్టు ఓపిక లేని వాళ్ళు అక్కడ అక్కడే నీళ్లు తీసుకుని కూడా, ఎందుకంటే దేవగఢ్లో కూడా ఎదురుకుండానే మంచి పుష్కరిణి ఉంది, ఆ ఆలయానికి సంబంధించిందే.
హ్మ్. హ్మ్. అవును. అక్కడే. హ్మ్. హుహు. హ్మ్.
తీసుకురావటం, అభిషేకం చేయటం.
హుహు.
ఈ ఆలయ అసలు ప్రతి శివాలయంలోనూ చేస్తారు. ఈ రెండు చోట్ల చాలా ఉత్సాహం, అంటే ఒక పెద్ద సంబరం జరుగుతుంది, జాతర ఉత్సవం లాగా అలా జరుగుతాయి అన్నమాట.
కాశీలోను, వైద్యనాథ్‌లోను.
కాశీలోను, దేవగఢ్లోను దేవగఢ్లోను జార్ఖండ్లో దేవగఢ్, అది వైద్యనాథ ఆలయం చాలా బాగా జరుగుతుంది.
ఓకే. హుహుహు. హ్మ్.
అందుకని అలాంటివి మనం కొన్ని కొన్ని చూస్తే చాలా బాగుంటాయి అన్నమాట.
అవును. అవును.
అవి కన్నుల పండుగగా ఉంటాయి. ఇప్పుడు అందరూ ఎక్కువగా శివుడు శ్రావణ మాసం అనగానే లక్ష్మీదేవి, గౌరీదేవి వీరిద్దరికే, అంటే వీరికి ఇష్టమే.
అవును. ఆరాధిస్ హ్మ్.
వీరు కూడా ఇంటికి పిలిచి లక్ష్మీదేవిని, గౌరీదేవిని ఆవాహనం చేసి ఇంట్లో కూర్చోపెట్టి పూజలు చేస్తున్నాం.
అవును.
శివుడికి మాత్రం మనమే వెళ్తాం.
హ్మ్. <laughs> అవును.
ఆడపిల్లల్ని ఇంటికి పిలుస్తున్నాం, వీరికి శివుడికి మనమే వెళ్తాం.
పిలుస్తున్నాం.
కావడి పట్టుకుని వెళ్ళి అక్కడ దానికి కూడా స్త్రీ పురుష భేదం లేదు.
హ్మ్. ఆహా!
ఏ భక్తులైనా సరే, స్త్రీ భక్తులైనా పురుష భక్తులైనా, అసలు శ్రావణ మాసంలో కాశీ వెళ్తే, మనందరం కార్తీక మాసం అనుకుంటాం, కాశీకి వెళ్తే కాలు బయట పెట్టడానికి చోటు ఉండదు, అంత కిక్కిరిసి కావళ్ళు ఉంటాయి, కిక్కిరిసి కావిళ్ళు ఉంటాయి.
హ్మ్. అవును. ఎక్కువగా ఉంటారు పబ్లిక్. ఓకే. ఓకే. హుహుహు.
అంటే అసలే జ్యోతి
ఇప్పుడు దానికి ప్రత్యేకంగా ఏదైనా అంటే టికెట్టు, ప్రత్యేకమైన పూజా విధానము అలా ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా అమ్మా?
ప్రాసెస్ అయితే ఇప్పుడు అన్ని చోట్ల కమర్షియల్ అయిపోయినాయి.
అవును. అవును.
ప్రతిదానికి తొందరగా వెళ్ళాలంటే ఒక టికెట్ అని ఉంటుంది.
హ్మ్.
మొక్కుల వాళ్ళకి అలాంటివి ఏమి ఉండవు, వాళ్ళని డైరెక్ట్గా వదులు.
కానీ అభిషేకాలు ఇలాంటివన్నీ సహజంగా మనల్ని చేసుకోనివ్వరు కదా!
ఇవి అభిషేకం వాళ్ళు మొక్కు అది ఇది ఈ అభిషేకం అలాంటిది కాదు.
హ్మ్.
ఇది ఊరికే గబుక్కు నా ముంతలో నీళ్ళు ఆయన శివుడి నెత్తి మీద చెంచా నీళ్లు పోసినా ఆయన తృప్తి పడిపోతాడు అంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఆ అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ, నమస్కార ప్రియో సూర్య, తర్పణ ప్రియ గణపతి తర్పణ ప్రియ.
హ్మ్. హ్మ్.
గణపతికి తర్పణాలు ఇస్తే ఇష్టంట, సూర్యుడికి నమస్కారాలు పెడితే ఇష్టంట, శివుడికి అభిషేకం చేస్తే ఇష్టం, విష్ణువుకి అలంకారం చేస్తే ఇష్టం.
ఆ! హ్మ్. అవును.
కనుక ఈయన అలంకార ప్రియుడు, అభిషేక ప్రియుడు కనుక శివుడు వచ్చిన వాళ్ళందరూ నీళ్లు తేవటం, నీళ్లు పోసేయటం.
హ్మ్. అంటే డైరెక్ట్ గర్భాలయంలో ఉన్న స్వామి పైనే వేసుకునే అవకాశం.
డైరెక్ట్ గర్భాలయంలో ఉన్న స్వామి పైనే. మరి ఇప్పుడు కొత్తగా కొత్తగా రూల్స్ మారిపోయి గర్భాలయంలో రిస్ట్రిక్షన్స్ పెడితే ఏ శివుడైనా శివుడే అనుకుంటాం కనుక అక్కడికి అలా కూడా చేసేస్తారు.
ఆ! పెడితే. ఓకే.
కానీ గర్భాలయంలో ఉన్న శివుడికే కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతోంది ఇది, ఈ విశేష కార్యక్రమం.
ఈ విశేషమైన పూజ అనేది. ఆహాహా!
కావడి యాత్ర అంటారు దాన్ని.
ఓకే.
శ్రావణ మాసంలో జరిగే కావడి యాత్ర శివుడికి.
అంటే ఇది ఆహ్, మామూలుగా ఏదైనా ఆచార వ్యవహారాలు, ప్రాంతీయ ఆచారాలు అలా వచ్చిందా? లేదంటే ఇది పురాణాల నుంచి అట్లా ఉన్నదేనా అమ్మా?
ఎప్పటి నుంచో పురాణాల నుంచే ఉన్నదే, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నవే, ఎప్పటి నుంచో ఉన్నవే తరతరాలుగా చేస్తూనే ఉన్నారు.
ఉన్నదే. హుహు. ఓకే. ఓకే. హ్మ్. ఆహా!
ఒక ఇంట్లో ఉన్నది ఒక ఇంట్లో లేదనే కాదు, ఆ దేవుడికి మొక్కుకోవటం తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేసేయటం అంతే.
అట్లేం లేదు. హ్మ్. అభిషేకం చేయటం.
కానీ ఎంత దూరమైనా సరే వందల కిలోమీటర్లు కూడా నడిచొస్తారమ్మా, ముందరే బయలుదేరతారు ఆ టైంకి అక్కడికి రీచ్ అవటానికి.
అబ్బబ్బబ్బా! హ్మ్.
అసలు కొంతమందయితే మేము తిరుత్తని దారిలోనే ఉండేవాళ్ళం కొన్నాళ్ళ క్రితం రైల్వే కోడూరు అని ఒక ప్లేస్‌లో. అక్కడ వాళ్ళు రోడ్డు పక్కనే ఒక చిన్న దుప్పటి పరుచుకొని పడుకునేవాళ్ళంతే. అంటే వాళ్ళు ఆ!
వెళ్ళే దారిలో.
కావడలు జాగ్రత్తగా పక్కన పెట్టుకొని పిల్ పిల్లలతో సహా అలా పడుకునేవాళ్ళంతే.
ఆ!
రూమ్స్ తీసుకొని పడుకోవటం అంటే వాళ్ళు అలా నియమాలు అలా పెట్టుకున్నారంతే.
పెట్టుకుని కఠినంగా కొంచెం.
కఠినంగానే.
హ్మ్.
చెప్పులు కూడా వేసుకునేవాళ్ళు కాదు.
హుహు.
పిల్లల్ని పెట్టుకొని పసుపు బట్టలు కట్టుకుని, పసుపు బట్టలు దీక్షా వస్త్రాలుంటాయి. దీక్ష యెస్.
ఖచ్చితంగా పసుపు బట్టలు కట్టుకోవాల్సిందే.
పసుపు బట్టలు కట్టుకుని, కావడి పట్టుకుని, కుండల్లో నీళ్లు తీసుకొని నడిచెళ్తారు.
హ్మ్.
ఎంత భక్తి శ్రద్ధ లేకపోతే, ఎంత విశ్వాసం ఆహ్, వాళ్ళకి ఈయన నా ఆపద తీర్చాడు అనేటటువంటి ఎంత నమ్మిక లేకపోతే ఇలాంటివన్నీ చేస్తారు.
నిజంగా. హ్మ్. అవును.
ఇది శ్రావణ మాసంలో ప్రత్యేకత. శివుడి కోసం ప్రత్యేకత.
ప్రత్యేకత. నిజంగా అంటే చాలా అద్భుతమైన విశేషమైన విధానం అమ్మా ఇది నిజంగా. ఆహ్, చాలా మందికి కావడి విశేషమైన ఈ అభిషేకమైన ఒక క్రతువు ఉంది అని చెప్పి తెలీదు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చేస్తారని.
ఆ! ఏ శ్రావణ మాసం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కాశీకి ఎవరైనా వెళితే అక్కడ ఎదురుగుండా చూడొచ్చు. దేవగడికెళ్ళినా చూడొచ్చు.
హ్మ్.
నార్త్ ఇండియాలో ఆహ్, ఈ ఈ ఆచారం ఎక్కువ.
ఓకే. ఓకే.
అక్కడ చాలా బాగా చూడొచ్చు.
హ్మ్.
ఈస్ట్ ఇండియాలో కూడా.
ఆహా!
హ్మ్. అక్కడ కూడా ఈ ఈ ఆచారాలు చాలా చక్కగా చూడొచ్చు.
ఓకే. ఓకే.
చాలా బావుంటాయి. అంటే వాళ్ళ భక్తి శ్రద్ధ మనకి మనకి చాలా స ఇష్టంగా, ముచ్చటగా ఉంటుంది.
ఇష్టంగా. అవును.
హ్మ్.
అవును.
చాలా చూస్తే అసలు ప వాళ్ళని చూస్తే ఎంత భక్తిగా వచ్చారు కదా!
హ్మ్.
ఇంత కష్టపడి మనం ఇంత ఎన్నో సౌకర్యాలు చేసుకొని వెళ్తున్నాం. ఒక చోటు నుంచి ఇలా వెళ్ళాలంటే అంత కష్టపడి కూడా వస్తున్నారంటే వాళ్ళకి ఎంత భక్తి ఉండాలి.
అవును. అవును. అవును.
హ్మ్. అందుకనే ఆహ్, నిత్యం తనని స్మరించే నారదుడి కంటే కూడా ప్రహ్లాదుడికే మొదటి స్థానం ఇచ్చాడట విష్ణుమూర్తి.
హ్మ్. అవును. అవును.
ప్రహ్లాద నారద పరాశర పుండరీక అని విష్ణుమూర్తి భక్తుల లిస్ట్ ఒకటొస్తుంది.
ఓహ్!
కనుక ప్రహ్లాదుడు నంబర్ వన్‌లో ఉంటే నారదుడు నంబర్ టూలో ఉంటాడు. ఎప్పుడు నారాయణ నారాయణ అనేవాడు.
టూలో ఉంటా. హ్మ్.
అంటే అంతకంటే ఎక్కువ ఆర్తి అవసరం ప్రహ్లాదుడికి కష్టం వచ్చిందనమాట.
వచ్చింది.
అది.
అవును.
అందుకని.
అందులోనూ ఆహ్, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే ఆయన సంబంధించిన విషయాలు వినటము, ఆయన స్మరణలోనే ఉండటం.
నారదుడే గురు. నారదుడే గురువు మళ్ళీ.
ఆ! <chuckles> గురువుని మించిన శిష్యుడయిపోయాడిక్కడ.
<laughs> నారదుడే కదా నారాయణ మంత్రం బోధించింది.
<chuckles> అవునవును. <chuckles>
అదే కనుక అసలు భక్తికి నిజమైన ఉదాహరణలాగా కొన్ని నాకు ఇలాంటివి కనిపిస్తాయి. భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఆహ్, దేవుడే మనకన్నీ అనేటటువంటి భావం.
నిజంగా. అన్ని.
ఈ దేవుడు లేకపోతే నేనేమైపోతాను అనే భయం.
హ్మ్. అవును. అవును.
అలాంటివి.
అది ఉండాలి ప్రతి ఒక్కరిలో.
అది ఉండాలి. అది ఉండాలి.
అవును.
అది.
ధన్యవాదాలమ్మా.
నమస్కారం.